నాయకత్వం అది జరిగింది. నువ్వు ఈ చరిత్రలో ఎప్పుడు లేవు కాబట్టి, స్వతంత్ర పోరాటంలో లేవు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళ వెనకాల తిరిగావు కాబట్టి, జాతీయవాదం తెలియదు కాబట్టి, జాతి బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉంటే నువ్వు కర్ర తిప్పుతూ కూర్చున్నావు కాబట్టి, నువ్వు జాతి వ్యతిరేకం కాబట్టి, నువ్వు ద్రోహి కాబట్టి, ఎవరు త్యాగం చేశారో, ఎవరు జైలుకి వెళ్ళారో ఆ నాయకుల మీద బురద చల్లడం నీ జీవిత లక్ష్యంగా పెట్టుకున్నావు కాబట్టి ఇవాళ మాట్లాడతారు. నీ మీరు ఈ దేశంలో జరిగినటువంటి అత్యంత ముఖ్యమైన పరిణామాల్లో జవహర్లాల్ నెహ్రు చాలా ముఖ్యమైన కీలకమైన పాత్ర పోషించిన విషయం మీరు గమనించాలి, తెలుసుకోవాలి. ఇక్కడ వాళ్ళందరూ కూడా సంపూర్ణ స్వతంత్ర తీర్మానాన్ని ఆయన డ్రాఫ్ట్ చేశాడు. కరాచీ కాంగ్రెస్ లో హక్కుల తీర్మానాన్ని ఆయన డ్రాఫ్ట్ చేశాడు. ఎకనామిక్ పాలసీ రిజల్యూషన్ ఆయన డ్రాఫ్ట్ చేశాడు. ఈ కరాచీ కాంగ్రెస్ తీర్మానమే తర్వాత రాజ్యాంగంలో రాయడం నీకు పనికొచ్చింది. రాజ్యాంగంలో ప్రియాంబుల్ ఆయన డ్రాఫ్ట్ చేశాడు. చాలా మంది అనుకుంటాడు I'm very sorry, Ambedkar కూర్చుని రాజ్యాంగాన్ని ఒక పుస్తకంలో రాసి తీసుకొచ్చేసాడు, దానివల్ల మనకు హక్కులు వచ్చాయి అనేటువంటి వాళ్ళకి క్షమాపణలతో నేను చెప్తున్నాను, దయవుంచి ఇలాంటి ఫిక్షనల్ స్టోరీస్ మీరు పక్కన పెట్టండి. ఇది సత్యాన్వేషణ చేయాల్సినటువంటి విధానం కాదు. ఎవరో ఒకరు చెప్పాలి ఈ విషయాన్ని. ఒక వ్యక్తి రాసిన రాజ్యాంగం కాదు అది, రాజ్యాంగ రచనా సభ ఉంది. దాంట్లో ఈ ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క వాక్యానికి, ప్రతి ఒక్క క్లాసుకు సంబంధించి చర్చలు జరిగినాయి. ఏ వాక్యం ఉంచాలి, ఏ వాక్యం తీసేయాలి. డ్రాఫ్ట్ రాసింది వ్యక్తి బెండిగల్ నరసింహరావు రాశాడు. ఆ డ్రాఫ్ట్ ప్రతి పదాన్ని చర్చించారు. అంచేత రచన అనేటువంటి మాటకు మీనింగ్ లేదు. అంబేద్కర్ డ్రాఫ్టింగ్ కమిటీకి అధ్యక్షుడిగా ఎన్నిక కావడానికి కొన్ని నెలల ముందే మొట్టమొదటి తీర్మానమే ప్రియాంబుల్. ఆ ప్రియాంబుల్లో మనం అంతా గర్వించాల్సిన విషయం ఏంటంటే రాజకీయ, ఆర్థిక, సాంఘిక సమానత్వం అందరికీ దక్కాలనేటువంటి మాటలు జవహర్లాల్ నెహ్రు రాశాడనే విషయం చెప్తున్నాను నేను. ఈ దేశంలో దళితులు, బీసీలు ఎప్పటికీ కృతజ్ఞతలుగా ఉండాలి ఆయన మాట రాసినందుకు. వాళ్ళకి వాళ్ళకి రక్షణ అందించాలి మైనారిటీలకి, ఎవరైతే వెనకబడిన వర్గాలనే మాట కూడా రాశాడు. రక్షణ అంటే రిజర్వేషన్లు తప్పితే ఏ అర్థం లేదు. రిజర్వేషన్లు ఆయన రాసినటువంటి ఫస్ట్ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ తీర్మానంలో ఉన్నది. ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ తర్వాత ప్రియాంబుల్గా మారింది. వాళ్ళ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ లో ఉన్నటువంటి రక్షణలు అనే మాట ప్రియాంబుల్లో ఎందుకు లేదో నాకు తెలియదు, కానీ నెహ్రూ గారి డ్రాఫ్ట్ లో ఉంది అది. అది that is approved draft. రాజకీయ, ఆర్థిక, సాంఘిక సమానత్వం, న్యాయం గురించి మాట్లాడే ఎవరు నెహ్రూ పేరు తీరు? ఎందుకు తీరు మీరు? మీకు ఇష్టం లేదా ఈ విషయం తెలియడం? బీసీలకి ఈ రకమైనటువంటి న్యాయం ఆయన ద్వారా జరుగుతోంది, దళితులకు ఆ విధంగా న్యాయం జరిగిందని నెహ్రూ పేరు చెప్పడం మీకు ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే ఎందుకు ఇష్టం లేదని అడుగుతాను. అంబేద్కర్ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ తీర్మానానికి వ్యతిరేకంగా ఓటేసాడని చెప్తున్నాను నేను. But it is out of political compulsions, రాజకీయమైన అవసరాలు రీత్యా ఆయన పనిచేసాడని నా అవగాహన. తీర్మానం స్ఫూర్తిగా ఆయన వ్యతిరేకం కాదు. Is a great hero Ambedkar, is a great hero. ఆయన తగ్గించడానికి నేను ఈ మాటలు చెప్పడం లేదు, వాస్తవాలు వాస్తవంగా చెప్తున్నాను. హక్కుల తీర్మానం సర్వ అందరికీ ఇవాళ అబద్ధాలు చెప్తా ఉన్నారు. నెహ్రూ గారి వ్యతిరేకం, గాంధీ గారి వ్యతిరేకం, పటేల్, ఎవరికి చెప్పాల్సి అబద్ధాలన్నీ కూడా. ఈ చరిత్ర చదువుకోరా మీరు? కరాచీ కాంగ్రెస్ లో థర్టీ వన్ లో ఆమోదించిన తీర్మానాలు మీకు తెలీదా? సార్వత్రిక ఓటు హక్కు కావాలని ఆయన చెప్పిన విషయం మీకు తెలీదా? గాంధీ గారు నెహ్రూ గారు ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ మీకు తెలీదా? అది కాదా రాజ్యాంగానికి బేసు? మరి ఏది రాజ్యాంగానికి బేసు అనుకుంటాను? అందరికీ ఓటు హక్కు ఉండకూడదు షెడ్యూల్ ట్రైబ్స్ కానీ అంబేద్కర్ చెప్పిన సందర్భం ఉంది. ఏ జాతీయ నాయకుడు చెప్పలేదు ఆ మాటని. దాక్షాయణి వేలాదిని విజ్ఞప్తి చేసింది జాతీయ నాయకత్వంతో కలిసి నడవండి అని. అదొక స్వర్ణయుగం. అంబేద్కర్, గాంధీ, నెహ్రూ. గాంధీ గారు చనిపోయారు ఫార్టీ ఎయిట్ లో. అంబేద్కర్ జాతీయ నాయకత్వంతో కలిసి పనిచేసినటువంటి పీరియడ్ దేశ చరిత్రలో స్వర్ణయుగం అని అనుకుంటా.